కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని బొగుడగూడ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మేరీమాతఇంగ్లీష్ మీడియం ప్రాథమిక పాఠశాలను సిర్పూర్ శాసనసభ్యులు డా.పాల్వాయి హారిస్ బాబు ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రైస్తవ మిషనరీలు మారుమూల ప్రాంతాలలో విద్యాభివృద్ధికి తోడ్పడటం సంతోషకరమైన విషయమని తెలిపారు. ఈ పాఠశాల 3 పువ్వులు 6 కాయలుగా అభివృద్ధి చెంది హై స్కూల్గా అవతరించాలని అభిలషించారు.
చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ పనిచేసినారు, ఇప్పుడు కేరళకు పోయారు. చాలా అసలు అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఈ ప్రాంతంలో ఈ చర్చు, ఈ స్కూలు ఏర్పాటుతోటి కొంత చదువుకోవడానికి వెసులుబాటు ఏర్పడ్డది. అక్కడ ఇంకొక దగ్గర ఉన్న స్కూల్ని ఇక్కడ షిఫ్ట్ చేయడానికి కొంత పర్మిషన్లో ఇబ్బంది ఉండే, దాన్ని కూడా ఫాదర్ గారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది, దాన్ని కూడా పరిష్కరించడం జరిగింది. 4వ తరగతి కానీ ఇది హై స్కూల్ వరకు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఎందుకంటే ఈ ఏరియాలో ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేని లోటు బెజ్జూరు మండలంలో ఉన్నాయి స్కూల్స్. ఊరు ఆరు కాయలుగా అభివృద్ధి చెందాలి, దేవుని కృప వలన ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. నేనైతే ఈ ప్రాంగణానికి ఒక 10 సార్లు వచ్చి ఉంటా. చాలాసార్లు ఇక్కడ భోజనం చేసిన, చాలాసార్లు ఇక్కడ మధ్యాహ్నం పడుకోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి కొంత ఇక్కడ వెసులుబాటు కూడా ఉండే. తప్పకుండా దేవుని కృప వలన ఇది ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. మేము కూడా శక్తివంచన లేకుండా కృషి చేస్తాం. మంచి తలంపుతోటి, మంచి ఆలోచనతోటి మా సుహృద్భావ వాతావరణంలో ఇవాళ ఈ పాఠశాల మరియు చర్చ ప్రాంగణం ఉంది. కాబట్టి దీన్ని ఇంకా గ్రామస్తులు, బొగుడగూడ గ్రామస్తులు, బొగుడగూడ మాజీ సర్పంచ్ వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. అందరికీ.